అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాలతో పాన్ ఇండియా స్థాయిలో స్టార్ డైరెక్టర్ గా మారిన సందీప్ రెడ్డి వంగ ప్రస్తుతం spirit సినిమాను చేసేందుకు ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొదలుపెట్టాడు. యానిమల్ సినిమాతో దాదాపు 1000 కోట్ల వసూలు రాబట్టిన దర్శకుడు సందీప్ రెడ్డి వంగ ప్రస్తుతం prabhasతో spiritకు అంతకు మించి చేసేందుకు భారీ కసరత్తు చేస్తున్నాడు. ఇన్ని రోజులు కథ, స్క్రిప్ట్, డైలాగ్ వర్షన్ అంటూ బిజీగా ఉన్న దర్శకుడు ఇప్పుడు నటీనటుల ఎంపిక విషయంపై చర్చలు జరుపుతున్నాడట. సినిమాలో prabhas కాకుండా ఇంకా 10-12 అత్యంత కీలకమైన పాత్రలు ఉంటాయట. ఆ పాత్రల కోసం నటీనటుల ఎంపిక జరుగుతుంది. హీరోయిన్ విషయంలో తుది నిర్ణయం జరగలేదు. కానీ ఇండస్ట్రీ వర్గాల నుంచి అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం తన యానిమల్ సినిమాలో నటించిన బాబీ డియోల్ ను spirit సినిమాలో కూడా నటింపజేసేందుకు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ మొగ్గు చూపుతున్నారు. ఈ విషయం గురించి త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయి. కెరియర్ ఖతం అయింది అనుకుంటున్న బాబీ డియోల్ కి సందీప్ రెడ్డి వంగ యానిమల్ సినిమాలో అవకాశం ఇచ్చి పూర్వ వైభవం దక్కేలా చేశాడు. అందుకే సందీప్ రెడ్డి వంగ అడిగితే బాబీ డియోల్ ఏ పాత్ర అయినా చేసేందుకు రెడీగా ఉంటాడు అనడంలో సందేహం లేదు. బాబీ డియోల్ ప్రస్తుతం బాలీవుడ్ లో వరుస సినిమాలు చేస్తున్నాడు. హీరోగాను ఒక సినిమాను చేస్తున్న విషయం తెలిసిందే. పలు సినిమాల్లో నెగటివ్ రోల్స్ చేస్తున్న బాబీ డియోల్ ను spirit సినిమాలో విలన్ గా కాకుండా ఒక ముఖ్యమైన పాత్రలో తీసుకోవాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. Senior and sincere police officer గా బాబీ డియోల్ ను దర్శకుడు సందీప్ రెడ్డి వంగ ఊహించుకుంటున్నాడట. అందుకే ఈ సినిమాలో ఆయన పాత్ర కోసం ప్రత్యేక శ్రద్ధతో డిజైన్ చేశారు అని తెలుస్తుంది. ఆయనకి ఉన్న క్రేజ్ నేపథ్యంలో ముందుగా అనుకున్నట్లు కాకుండా ఆ పాత్ర డెప్త్ ను ఇంకాస్త పెంచి మరీ బాబీ డియోల్ ను నటింపజేయాలని దర్శకుడు సందీప్ రెడ్డి వంగ భావిస్తున్నాడు. spirit సినిమాలో prabhas police officer గా కనిపించబోతున్నాడు. పీరియాడిక్ కథతో రూపొందుతున్న ఈ సినిమాలో బాబీ డియోల్ పాత్ర గురించి లీక్ ఇస్తూ అంచనాలు పెంచుతున్నారు లీకు వీరులు. ఇటీవల డాకు మహారాజ్ సినిమాలో విలన్ గా నటించిన బాబీ డియోల్ ఆయన నటనతో ఆకట్టుకున్నాడు. స్టైలిష్ విలన్ గా పేరు దక్కించుకున్న బాబీ డియోల్ కి ముందు ముందు ఎలాంటి పాత్రలు, ఎలాంటి సినిమాలు దక్కుతాయి అనేది వేచి చూడాలి. spirit సినిమాలో ఆయన పోషించే పాజిటివ్ పాత్రకు మంచి స్పందన వస్తే ఖచ్చితంగా ఆయన ముందు ముందు మరిన్ని పాజిటివ్ క్యారెక్టర్ రోల్స్ ను చేసి ప్రేక్షకులను రంజింపజేస్తాడు అని అభిప్రాయం వ్యక్తమవుతుంది.